Hi, నమస్తే, welcome to Red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, Kukatpally జరిగిన సహస్ర హత్య కేసులో చాలా మలుపులు చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. మొదట తన తల్లిదండ్రులు చంపారంటూ, లేదు ఓనర్ ఓనర్ కొడుకు చంపారంటూ, పై ఇంటి అబ్బాయి చంపారంటూ ఇది చాలా ఆరోపణలు వచ్చాయి. అయితే ఫైనల్ గా ఒక టెన్త్ క్లాస్ అబ్బాయి హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించి అతన్ని అరెస్ట్ కూడా చేశారు. అయితే ఇప్పుడు వినిపిస్తున్న వార్తలు ఏంటంటే ఆ అబ్బాయి వాళ్ళ అమ్మనే ఆ అబ్బాయిని పట్టించింది, అది పోలీసులు కూడా తెలుసు, కానీ పోలీసులు మాత్రం చెప్పట్లేదు అని బయట వినిపిస్తున్నాయి. ఒకవేళ నిజంగానే వాళ్ళ అమ్మాయి పట్టించిందా, ఇవి నిజ నిజాలు ఏంటి కొంచెం వివరంగా చెప్తారా?
యా, నిన్న పోలీసులు ఎలా ఈ అబ్బాయిని పట్టుకున్నాం అన్న దానికి సంబంధించి డీటెయిల్గా చెప్పలేదు. మాకు వచ్చిన ఇన్పుట్స్ని బేస్ చేసుకొని అబ్బాయిని అనుమా అనుమానిత లిస్టులో చేర్చాము.
ఉమ్.
ఆ లిస్టులో నుంచి ఫస్ట్లో అబ్బాయిని విచారించలేదు, మిగతా వాళ్ళని విచారించాం. తర్వాత మనం ఈ అబ్బాయిని విచారిస్తే మాకు విషయాలు బయటకు వచ్చాయని చెప్తున్నారు.
ఉమ్.
సో వాళ్ళు చెప్తున్న కథ ఏంటంటే, ఫస్ట్ రోజే ఈ అబ్బాయి వీళ్ళ దగ్గరికి వచ్చి, పోలీసుల దగ్గరికి వచ్చి, సార్ నాకు కూడా కేకలు అనబడినాయి, డాడీ డాడీ అని సౌండ్ వినబడిందని చెప్పారు. సరే, చిన్నపిల్లోడు కదా, నీ బక్కగా ఉన్నాడు, సన్నగా ఉన్నాడు చిన్నపిల్లోడు అనేది వీళ్ళు అనుకున్నారు. తర్వాత వీళ్ళకి ఎవరో ఇన్పుట్స్ ఇచ్చారని పోలీసులు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చారు అవేం చెప్పలేదు, ఇన్పుట్స్ ఇచ్చారనేది చెప్పారు. కానీ మీడియాలో లీక్ ఏంటంటే అక్కడ ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చారని, కొంతమంది ఒక స్టూడెంట్ అక్కడ బ్యాచిలర్గా ఉన్నాడని, ఆ అబ్బాయి ఇచ్చాడని ఇన్పుట్స్ చెప్పారు.
ఉమ్.
దాంతో ఈ అబ్బాయి మీద అనుమానం వచ్చిందని, ఈ అబ్బాయిని ఒక ఏసీపీ రవికిరణ్ రెడ్డి అనే ఏసీపీ అబ్బాయి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఆ అబ్బాయితో బ్యాటింగ్ వాళ్ళ సహస్ర తమ్ముడితో ఆడుకునేవాడివా క్రికెట్ అంటే, అవును సార్ అంటే, నీ ఆట ముగిసిందిరా నిజం చెప్పని అన్నాడని, ఇదంతా కూడా సినిమాటిక్గా ఉంది.
ఉమ్.
అంటే వాడు అటైతే సిఐడిలో లాగా నిజం చెప్తే నన్ను కొట్టరు కదా సార్ అన్నాడు, నేను నిజం చెప్తాను సార్ అన్నాడని, సో అలా నిజం చెప్పేశాడని అనేది.
ఉమ్.
ఆ తర్వాత వాళ్ళ అమ్మ కూడా నాకు కూడా అనుమానం వచ్చి వీడిని అడిగాను, వీడిని అడిగితే నువ్వే నన్ను పట్టించేట్టుగా ఉన్నావే అన్నాడు అని, ఇదంతా కూడా పోలీసులు చెప్పిన వెర్షన్.
ఉమ్.
అంటే పోలీసులు ఏంటంటే చాలాసార్లు మీడియాకి ఏం చెప్పాలి అనేది ప్లాన్ చేసుకొని చెప్తారు, నిజాలే చెప్తారు అనేది ఏమి లేదు అక్కడ.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళకి ఫర్దర్ కేసు నడపాలి, కేసులో కోర్టులో పెట్టాలి, అన్నీ ఇప్పుడే ముందే లీక్ చేసేయకూడదు అనేది పోలీసులకు ఉంటుంది.
ఉమ్.
వాళ్ళు ఏం కావాలని అబద్ధాలు చెప్పరు, కానీ కేసుకు అవసరమైన మేరకి ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు, ఏది దాచిపెట్టాలి, ఏది కల్పితంగా చెప్పాలి, ఇవన్నీ ఉంటాయి వాళ్ళకు కూడా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఈ కేసుని నడపాలి కదా మళ్ళీ కోర్టులో. ఇప్పుడే అన్నీ చెప్తే అవతల లాయర్లు ఈ అబ్బాయి తరపున రేపు లాయర్లు పెట్టుకుంటారు కదా, పెట్టుకున్నప్పుడు వీళ్ళన్నీ లీక్ చేస్తే పోలీసులు, అంటే డిఫెన్స్ ప్రాసిక్యూషన్ అంటారు, అంటే నేరస్తుడి తరపున అంటే నేరస్తుడు అనకూడదు, నిందితుడి తరపున, అక్యూజ్డ్ తరపున ఉండే అడ్వకేట్స్ని డిఫెన్స్ అడ్వకేట్స్ అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
స్టేట్ అంటే గవర్నమెంట్ తరపున ఉన్న అడ్వకేట్స్ని ప్రాసిక్యూటర్స్ అంటారు. ఇప్పుడు వీళ్ళు ఇవన్నీ బయట పెట్టేస్తే పోలీసులు ప్రాసిక్యూషన్ వైపు ఉంటారు, ఎప్పుడు డిఫెన్స్ వైపు ఉంటారు. సో పోలీసుల పని ఏంటంటే తను నేరం చేశాడని నిరూపించాలి. నిరూపించాలన్నప్పుడు అన్ని విషయాలు బయటికి చెప్పకూడదు. రేపు ఆ సాక్షుల పేరు చెప్తే వాళ్ళని బెదిరించవచ్చు, లేకపోతే వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొనేయచ్చు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి పోలీసులు అన్నీ చెప్పరు. అయితే మనకిప్పుడు వస్తున్న కథనం ఏంటంటే, మనకు తెలిసిన సమాచారం, అసలు తల్లే పట్టించింది ఈ అబ్బాయిని. సో ఎలా పట్టించింది, ఎందుకు పట్టించింది, ఈ రెండు విషయాలు ఇంపార్టెంట్. సో ఎలా పట్టించింది అనే దానికి అసలు ఈ హత్య ఎలా చేశాడో మనం ముందుగా చెప్పుకోవాలి. ఈ అబ్బాయికి మామూలుగా ఈ అబ్బాయి సన్నగా ఉంటాడని చాలామంది ఈ అబ్బాయిని ఎగతాళి చేసేవాళ్ళు ఫ్రెండ్స్. దానివల్ల ఈ అబ్బాయి ఫ్రెండ్స్తో ఎక్కువ కలవకుండా చిన్నపిల్లలతో మాత్రమే బ్యాటింగ్, ఈ క్రికెట్ ఆడేవాడు. అలాగా సహస్ర తమ్ముడితో అతను ఆడేవాడు. సహస్ర తమ్ముడు ఎక్కువ బౌలింగ్ చేస్తే ఈ అబ్బాయి బ్యాటింగ్ చేసేవాడు. అలాగా ఒకసారి ఆ బ్యాట్ సహస్ర తమ్ముడు ఇతను బ్యాట్ విరిచేసి విరిచేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒక ఐదు వందలు ఇచ్చారు ఇతనికి. ఇతను ఫోన్ కొనుక్కున్నాడు. అప్పటి నుంచి ఈ అబ్బాయికి ఆ బ్యాట్ మీద ఎవరు సహస్ర తమ్ముడు ఒక మంచి బ్యాట్ ఉంది, అది కాస్ట్లీ బ్యాట్ ఎంఆర్ఎఫ్ అని, ఆ బ్యాట్ మీద వీడి కన్నుంది. చాలాసార్లు అడిగాడు, ఇది నాకు ఇవ్వరా అంటే వాడు ఇవ్వలేదు. నా బ్యాట్ ఇచ్చేసినప్పుడు కూడా నాది ఇరిగిపోయింది కదా, నీది ఇచ్చే నాకంటే వాడు ఇవ్వలేదు. సో అందుకని డబ్బులు ఇప్పించాడు ఐదు వందలు. సో ఆ కన్నుంది, వాడేమో ఇవ్వట్లేదు పిల్లోడు, కాబట్టి ఆ బ్యాట్ దొంగిలించాలనేది ఇతనికి ఇంటెన్షన్ ఉందనేది చెప్తున్నారు. రెండవది, వీడు వన్ మంత్ ముందే స్కెచ్ నీట్గా రాసుకున్నాడు. ఆ రాసుకున్న దాంట్లో ఫస్ట్ ఎలా వెళ్ళాలి, కత్తి తీసుకెళ్ళాలి, తర్వాత గ్యాసు టేబుల్ని తలుపు దగ్గర పెట్టాలి, బ్యాట్ హుండీ హుండీని బ్రేక్ చేయాలి. అందులో బ్యాట్ ఏం లేదు దాంట్లో. వన్ మంత్ బ్యాక్ రాసిన దాంట్లో బ్యాట్ తీసుకురావాలనేది లేదు అసలు స్కెచ్లో. హుండీని ఎలా, how to break హుండీ అని ఉంది. హుండీని బ్రేక్ చేసుకుని ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ గ్యాస్ని ఎక్కడున్న స్థానంలో అక్కడ పెట్టేసి దాన్ని ఓపెన్ చేసి లీక్ చేసి వచ్చేయాలి, అది పేలుతుంది అనేది రాసుకున్నాడు. అది మిషన్ థెఫ్ట్ అని రాసుకున్నాడు. మళ్ళీ మిషన్ డన్ అని కూడా రాసుకున్నాడు తర్వాత. అంటే క్లియర్గా అబ్బాయి ఇవన్నీ రాసుకొని ప్లాన్ చేసుకున్నాడు వన్ మంత్ బ్యాక్ అని చెప్తున్నారు. సో ఈ ఇంత నాలెడ్జ్ రావడానికి కారణం ఏంటంటే ఈ అబ్బాయి ఎక్కువగా ఒంటరిగా ఉండడం, స్కూల్కి పెద్దగా పోకపోవడం, అనేది చేస్తున్నాడు. ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళు ప్రకాశం జిల్లా నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు ఈ ఫ్యామిలీ, వీళ్ళ అమ్మ నాన్న. వీళ్ళ నాన్నేమో ఏదో జాబ్ చేస్తూ అతను జాబ్ పోయింది, దానివల్ల అతను తాగు తాగి వచ్చి ఇంట్లో గొడవలు చేయడం అట్లాంటివి వీళ్ళ నాన్న చేస్తున్నాడు. వీళ్ళ అమ్మకు ఒక చిన్న ఉద్యోగం ఉంది. సో వీడిని మీద వీళ్ళకి ఇద్దరు అక్కలు ఉన్నారు, వాళ్ళని కూడా చదివించాలి. సో అందువల్ల ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారు. సో వీడి ఇంట్లో ఏది అడిగినా వీడికి కొనిచ్చే పరిస్థితిలో లేరు వాళ్ళు. సో ఈ నేపథ్యంలో వీడు డబ్బుల కోసమే ప్లాన్ చేశాడనేది ఫస్ట్ వచ్చిన కథనం మనకి. కానీ పోలీసుల చెప్పట్ల బ్యాట్ కోసం అంటున్నారు. సరే, మొత్తానికి పోలీసులు చెప్పే కథనం ముందు చెప్తాను నేను. సో వీళ్ళు వెళ్ళి బ్యాట్ కోసం వెళ్ళాడు. ఆ తలుపు లోపల తలుపులో లోపల గడి వేయలేదు వీళ్ళు చెప్పేది పోలీసులు. మామూలుగా ఒంటరిగా ఒక అమ్మాయి ఉంటే తలుపు వేసుకుంటుంది ఎవరైనా కామన్గా అయితే. మరి అమ్మాయి వేసుకోలేదా తెలియదు మనకి, వేసుకోలేదని చెప్తున్నారు. సో వేసుకోలేదు కాబట్టి మెల్లగా తలుపు తీశాడు. ఆ అమ్మాయి ఏమో టీవీ చూస్తుంది, ఇతనికి వీపు చూపించి టీవీ చూస్తుంది. కాబట్టి ఇతను ఎంటర్ అయింది కూడా అమ్మాయికి తెలియదు. కాబట్టి ఎంటర్ అయ్యి మెల్లగా బ్యాట్ ఎత్తుకొని వస్తున్నప్పుడు ఆమెకి అమ్మాయికి ఏదో డౌట్ వచ్చి వెనక్కి తిరిగి చూస్తే వీడు వెళ్ బ్యాట్ తీసుకుని వెళ్తుంటే అమ్మాయి అరిచింది. అరిచినా కూడా వీడు వెళ్తూ ఉంటే అమ్మాయి వచ్చి షర్ట్ పట్టుకునింది, అదే టీ షర్ట్ పట్టుకునింది. దాంతో ఇతను అమ్మాయిని అరుస్తూ ఉండి మీ డాడీకి చెప్తాను మీ డాడీకి చెప్తా అరిసేసరికి టక్కని కత్తి ఆల్రెడీ తీసుకెళ్ళాడు, కత్తితో పొడిచాడు. దాంతో అమ్మాయి కింద పడిపోయింది. దాంతో కళ్ళు మూసుకొని కత్తితో పదే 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 పొడిచాడు. మొత్తం ఇరవై పోట్లు ఉన్నాయి, అది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. ఐదు పదహైదు ఇక్కడ, ఐదు కడుపులో. సో పొడిచాడు. దాని తర్వాత మళ్ళీ చూడు, వాడు క్లీన్గా కత్తిని, నిజంగా వాడు టెన్షన్ పడి ఉండేవాడు అంటే అట్లా పరిగెత్తుకుని రావాలి. క్లీన్గా అక్కడే కత్తి క్లీన్ చేశాడు, అక్కడ ట్యాప్లో క్లీన్ చేసి ఆ నీళ్ళంతా కూడా అక్కడే బ్లడ్ కూడా లేకుండా అక్కడ కూడా కింద కూడా క్లీన్ చేసేసి నీట్గా వచ్చాడు. తీసుకొని బ్లడ్ దీని మీద అయింది. తీసుకొని వాడు మామూలుగా వీళ్ళ బిల్డింగ్ వీళ్ళ బిల్డింగ్ ఏంటంటే ఈ అమ్మాయి వాళ్ళ floor third floor pent house, ఈ అబ్బాయి ఫ్లోరు ఫోర్త్ ఫ్లోరు, పక్క బిల్డింగ్ ఈ అబ్బాయిది. ఈ బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి రెండు ఫీటే ఉంది కాబట్టి ఈజీగా జంప్ చేస్తాడు. ఇంతకుముందు కూడా చాలాసార్లు అలా వెళ్ళొచ్చాడు. థర్డ్ ఫ్లోర్లోకి దిగి అక్కడ జంప్ చేస్తాడు అనమాట ఈ అబ్బాయి. ఫోర్త్ ఫ్లోర్లో ఈ అబ్బాయిది. సో ఈ అబ్బాయి ఫోర్త్ థర్డ్ ఫ్లోర్లోకి జంప్ చేశాడు, ఫోర్త్ ఫ్లోర్లోకి వెళ్ళాడు. అక్కడ ఊరు ఈ అబ్బాయిని చూడలేదు. ఫోర్త్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయినాక ఇంట్లో హాల్లో కూర్చొని అమ్మ నాన్న టీవీ చూస్తున్నారు. అది వీడికి అర్థమైంది, ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్తే వాళ్ళు గుర్తు బ్లడ్ ఏందని అడుగుతారని బయట ఆరేసి ఉన్న ఒక షర్ట్ తీసుకొని ఇట్లా ప దాచుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు బాత్రూంలోకి. వెళ్ళిపోయి బాత్రూంలో స్నానం చేసి, ఇదంతా ఎప్పుడు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి జరిగింది. సో స్నానం చేశాడు. దీ ఈ షర్టుని తీసి షర్టు ప్యాంటు తీసి వాషింగ్ మెషిన్లో ఉతికాడు. ఇప్పుడు ఇది జరిగినప్పుడు వాళ్ళ అమ్మకి డౌట్ వచ్చింది, ఈ టైంలో స్నానం చేస్తున్నాడు, రా మామూలుగా చేయడు వాడు, టెన్ ఓ క్లాక్ మార్నింగ్ స్నానం ఎందుకు చేస్తారు, సో ఈ టైంలో ఎందుకు చేస్తున్నాడు, ఈ టైంలో బట్టలు ఎందుకు వీడు ఎందుకు ఉతుకుతున్నాడు, ఇది ఆమెకు డౌట్ వచ్చింది. తర్వాత వాడు కొంచెం నెర్వస్గా కూడా కనబడ్డాడు. అప్పుడు ఆమెకేమి ఏమి అడగలేదు, కానీ తర్వాత ఈ సంఘటన వినింది, ఇట్లా పక్కింటి పాపని చంపేశారంట. అప్పుడు ఈమె కనెక్ట్ అయింది, వీడేమన్నా అదే టైంలో వీడు వచ్చి స్నానం చేయడం, బట్ట ఉతకడం, డౌట్ వచ్చింది ఆమెకి. ఆమె అడిగింది, ఇదంతా నేను చెప్పేది పోలీసుల కథనమే చెప్తున్నా. సో ఆమె అడిగింది, అడిగితే ఇతను ఏమన్నాడంటే లేదు లేదు అన్నాడు. ఈ కత్తిని ఏం చేశాడంటే మన ఫ్రిడ్జ్ మీద ఒక చిన్న పట్టేస్తాం కదా, దాని లోపల పెట్టేశాడు కత్తి కనబడకుండా. సో అది మామూలు కూరగాయలు కోసే కత్తి, వీళ్ళ ఇంట్లో కిచెన్లో నుంచి తీసుకెళ్ళాడు. సో ఈమె అడిగితే లేదు లేదు నేనెందుకు చంపుతాను, నీ మీద ఒట్టు, నాకేం తెలియదు అని చెప్పాడు. మళ్ళీ మళ్ళీ రెండు మూడు సార్లు అడిగింది ఆమె. అడిగితే ఇతను నువ్వే పట్టించేదాన్ని పట్టించేట్టుకున్నావే అన్నాడు. ఇంతవరకు ఆమె చెప్తుంది, పోలీసులు చెప్పిన వెర్షన్ ఇది. కాబట్టి ఆమె మాకు ఆమె పట్టీలేదనేది పోలీసులు చెప్పారు. పట్టీలేదనే మాట వాడకపోయినా ఆమె ఇంతవరకు చెప్పింది, తర్వాత చెప్పిందని అన్నారు పోలీసులు. సో మామూలుగా అయితే పోలీసులు చెప్పే వెర్షన్ ఏంటంటే మాకు ఫస్ట్ డేనే ఈ అబ్బాయి మీద ఇన్పుట్స్ వచ్చాయి అని చెప్తున్నారు. అప్పుడే మేము లిస్ట్లో కూడా ఈ అబ్బాయి పేరు కూడా రాసుకున్నాము. కానీ ఈ అబ్బాయి మాకు ఫస్ట్ డే ఏమన్నా అంటే డాడీ డాడీ అని కేకలు అనబడ్డాయి అన్నాడు. పైగా సన్నగా బక్కగా ఉన్నాడు కాబట్టి మేము ఈ అబ్బాయిని కాకుండా ముందుగా అక్కడ ఆ బిల్డింగ్లో ఉన్న ఈ అమ్మాయి ఉన్న బిల్డింగ్లో ఉండే సంజయ్ గాను, ఓనర్ కొడుకుని, వీళ్ళనే మేము ఎక్కువ అనుమానం చేసే అనుమానం వాళ్ళ మీద పెట్టి వాళ్ళ మీదనే ఎక్కువగా మాట్లాడుతున్నాం. అట్లాగే తల్లిదండ్రుల మీద కూడా మాకు అనుమానం ఉంది. కానీ ఈ అబ్బాయి మీద అనుమానం పెద్దగా రాలేదు. మామూలుగా అయితే విచారించాల్సిన లిస్టులో అంటే మూడు వందల మందిని విచారిస్తే మూడు వందల్లో ఈ అబ్బాయి ఒకడు పోలీసుల పాయింట్ ఆఫ్ వ్యూలో. కాబట్టి ఈ అబ్బాయి మీద ప్రత్యేకంగా ఏమీ అనుమానం రాలేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. మళ్ళీ ఎలా వచ్చిందంటే మాకు ఇన్పుట్స్ వచ్చాయి, మళ్ళీ ఈ అబ్బాయిని ఏసీపీ.